హలో ఫ్రెండ్స్, నమస్తే. కొత్త రేషన్ కార్డులపై బిగ్ అప్డేట్, వారికి రేషన్ కార్డులు రావు. కొత్త రేషన్ కార్డుల జారీ విషయంలో తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. కొత్త సాఫ్ట్వేర్ ఉపయోగించి అర్హులను ఎంపిక చేయనుంది. కొత్త రేషన్ కార్డుల జారీ విషయంలో తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. కొత్త సాఫ్ట్వేర్ ఉపయోగించి అర్హులను ఎంపిక చేయనుంది. ఇదే జరిగితే రాష్ట్రంలో లక్షల మందికి ఉన్న రేషన్ కార్డులు పోయే పరిస్థితి రావడం ఖాయమనిపిస్తుంది. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత 10 ఏళ్ళుగా కొత్త రేషన్ కార్డులు జారీ లేకపోవడంతో వేలాది మంది దరఖాస్తుదారులు ఎదురుచూస్తున్నారు. బీఆర్ఎస్ హయాంలో కొత్త కార్డులు మంజూరు నిలిచిపోవడంతో అందులో చేర్పులు, మార్పులు చేయించుకోవడానికి ప్రజలు సర్వేలు, దరఖాస్తుల కోసం తిరుగుతున్నారు. కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ సర్కార్ రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభించింది. ఇటీవల దరఖాస్తుల స్వీకరణ చేపట్టి ఆమోద ప్రక్రియను ప్రారంభించింది. అయితే కార్డుల మంజూరు వేగంగా జరగకపోవడంతో కొత్త నిబంధనలు ప్రజల్లో నిరాశ ఎక్కువగా పెరిగింది. ఈసారి ప్రభుత్వం కొత్త నిబంధనలు ప్రవేశపెట్టింది. 360 డిగ్రీ సాఫ్ట్వేర్ సాయంతో రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్న వారికి ఆదాయ వివరాలను ఆధార్ కార్డు ద్వారా స్కాన్ చేస్తున్నారు. దరఖాస్తుదారులకు కారు, ఇల్లు, ప్లాట్లు ఉన్నాయన్న విషయాన్ని పూర్తిగా పరిశీలిస్తున్నారు. ఆదాయ వనరులు ఎక్కువ ఉన్న వారి దరఖాస్తును తిరస్కరిస్తున్నారు అధికారులు. దీంతో చాలామంది పేద, మధ్యతరగతి ప్రజలకు కార్డులు మంజూరు కావడం లేదు. ప్రభుత్వం లెక్కిస్తున్న ఆదాయ విధానం పట్ల ప్రజల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. కార్డుల మంజూరులో సడలింపులు ఇచ్చి అందరికీ కొత్త రేషన్లు మంజూరు చేసి ప్రజలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అయితే గత 10 ఏళ్ళుగా రేషన్ కార్డులు జారీ చేయకపోవడంతో ఇప్పుడు వేలాది మంది దరఖాస్తులు వచ్చాయి. కొత్తగా పెళ్ళైన జంటలు, కుటుంబ మార్పులు జరిగిన వారు కొత్త కార్డుల కోసం దరఖాస్తు చేస్తున్నారు. అయితే ఇవన్నీ పరిశీలించిన తర్వాత ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకే రేషన్ కార్డులు ఇస్తామని సర్కార్ చెప్పేసింది. హలో ఫ్రెండ్స్, నమస్తే.